హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 70 ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ భూమి మొత్తం కూడా 30 ఫీట్ రోడ్డుకి ఇరువైపులా ఉంటుంది. ఒకవైపు వచ్చేసరికి దాదాపు 12 నుంచి 15 ఎకరాలు, మరో రెండో వైపు ల్యాండ్ మొత్తం కూడా ఉంటుంది. టోటల్ 70 ఎకరాల విస్తీర్ణం. ఇక ఈ భూమిలో జామాయి మొక్కలు ఉన్నవండి. అవి కూడా రెండు కటింగ్ల తర్వాత మూడవ కటింగ్కి వచ్చినటువంటి జామాయి మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవి. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్ అంటే, అలాగే విలేజ్ నుంచి ప్లస్ తార్ రోడ్ల నుంచి 500 మీటర్ల దూరంలో 30 అడుగుల గ్రావెల్ రోడ్ అండి. చక్కగా చేను దగ్గరికి అయితే కారు వెళ్ళిపోతుంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూసుకున్నట్లయితే మీకు తక్కువ ధరలోనే ఈ ల్యాండ్ అందుబాటులో ఉంది. ఒక ఎకరం ధర వచ్చేసరికి 7,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక డాక్యుమెంట్ పరంగా చూస్తే ఇద్దరు రైతుల దగ్గర ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. Clear title. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.